Hi friends, welcome back to Anjali Kumar daily vlogs. ఈరోజు అయితే మా బంజారాలో స్పెషల్ తిజ్ పండుగ ఎలా చేసుకుంటామో ఈ వీడియోలో అయితే ఫుల్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. నేను మార్నింగ్ పండుగ రోజు అయితే ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో, నేను మార్నింగ్ లేచి ఏమేమి పని చేస్తానో ఈ వీడియోలో అయితే ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం కిందున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్.
నేను మార్నింగ్ లేవగానైతే ఇంటినైతే శుభ్రం చేసుకొని మొత్తం కడిగి అయితే తర్వాత అయితే ఇంటి ముందు అయితే ఆకిలి అయితే అలుకుతున్నాను. కాకపోతే అందరూ పేడతోటి అలుకుతున్నారు, పేడ అయితే దొరకలేదు, అందుకే నేను కలర్ తోటి అయితే అలుకుతున్నాను. పక్కనే మా అబ్బాయి అయితే చూసి ఇలా కాదు మమ్మీ, అలా చేయి మమ్మీ అని అంటున్నాడు. నేను ఏది చేసినా వాడు మార్నింగ్ లేస్తాడు. ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. నాకు అసలు ఫెస్టివల్ రోజు ముగ్గు పెట్టాలంటే చాలా అంటే చాలా ఇష్టం. నాకైతే చుక్కల ముగ్గు అంతగా రావు, కానీ ఇలా డిజైన్ ముగ్గులు అయితే వేస్తాను. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ నా ముగ్గు. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు పండుగ రోజు అయితే ఏది లేకున్నా ముగ్గు ఖచ్చితంగా పెట్టుకోవాలి, పెట్టుకుంటేనే బాగుంటుంది, ఇంటికి కూడా కళ వస్తుంది. దాని తర్వాత అయితే ఏది ఉన్నా లేకున్నా బంజారాలో స్పెషల్ అయితే జొన్న రొట్టెలు అయితే ఖచ్చితంగా ఉండాలి. అసలు ఏదున్నా లేకున్నా జొన్న రొట్టెలు తినకపోతే అసలు చుట్టాలు అసలు తిన్నట్టు కూడా సాటిస్ఫాక్షన్ అవ్వరు. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. అసలు రొట్టెలు అయితే చేసేసుకుంటున్నాను, ఎలా చేస్తున్నానో చూడండి ఫ్రెండ్స్. నేను అందులో నా కాళ్ళకైతే చూసారా మీరు, నేను గోరింటాకు కూడా పెట్టుకున్నాను. ఆ పని అవుతుంది, అది కూడా ఆరుతుందని రెండు పని అయితే చేసేసుకుంటున్నాను ఒకటేసారి. మా వదిన నేనైతే అంత రొట్టెలు చేసినాం, చాలా ఎక్కువ రొట్టెలే చేసినాం. ఒక వన్ అవర్ అయితే పట్టింది ఆ రొట్టెలు అంతా కంప్లీట్ అవ్వడానికి. మా వదిన కూడా చాలా హెల్ప్ చేస్తుంది నాకు పనిలో. ఇంకా జొన్న రొట్టెలు తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటుంది. మీకు షార్ట్ వీడియోలో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకో నేను ఎలా చేసుకుంటున్నానో రొట్టె మీరు కూడా అలానే చేసుకోండి. మా బంజారా వాళ్ళకైతే ముక్క సుక్క రొట్టె ఖచ్చితంగా ఉండాలి. ఆ ఉండకుంటే అసలు పండుగనే అవ్వదు. ఖచ్చితంగా మేమైతే చుట్టాలు ఎక్కువ వస్తారని ఒక పొట్టేలుని అయితే కోసాము. ఫైనల్గా అయితే మా వదిన పా బాబు ఏడుస్తున్నాడని లేచిపో లేచింది. తర్వాత అయితే మా అమ్మ అయితే కొన్ని ఉంటే చేస్తుంది. ఫైనల్గా మీకు ఎన్ని రొట్టెలు చేసామో చూపెడతాను చూడండి.
మినిమం ఒక టూ హండ్రెడ్ రెండు రొట్టెలు అయితే చేయొచ్చు. ఇంకా కొన్ని లోపలైతే పెట్టేశాము. ఫైనల్గా తర్వాత రెడీ అయ్యి అయితే మొలకల దగ్గరికి అయితే వెళ్తున్నాము. నేను, మా బాబు, మా బావ పిల్లలు, మా ఆయన ముగ్గురం కలిసి అయితే అక్కడికి వెళ్తున్నాము. నా శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను మా బిడ్డ అయితే చూడండి ఎంత మంచిగా రెడీ అయితే. తర్వాత అయితే అందరైతే మొలకలు అయితే ఎవరిది వాళ్ళకు పంచేస్తాము. వాళ్ళు అబ్బాయిలు ఎక్కి అందరికి ఇచ్చేస్తారు. గుర్తు వాళ్ళు ఇగో ఇలా క్లాత్తో కట్టి వేస్తారు. మాకు శ్రావణ మాసంలో జరిగే మొట్టమొదటి పండుగ మొలకల పండుగ, తిజ్ పండుగ. చాలా హ్యాపీగా ఎక్కడ ఉన్న చుట్టాలందరూ వస్తారు. ఎంత దూరమైనా పండుగ రోజైతే ఫైనల్గా ఇంటికైతే అందరు వస్తారు. ఆ అమ్మమ్మ వాళ్ళైతే మొత్తం పాటలు పాడుకుంటూ డ్యాన్స్ అయితే చేసుకుంటున్నారు. మీరు కూడా ఒకసారి వినండి. అసలు ఎంత హ్యాపీగా ఉంటుంది తెలుసా వాళ్ళు చెప్పే ఆ పాటల్లో మీనింగ్ అసలు చాలా హ్యాపీగా ఉంటుంది. మేమైతే ఫుల్ జోర్దార్ అసలు రెడీ అవుతున్నాము, రెడీ అయ్యాము. మొత్తం పండుగ మొత్తం ఎంజాయ్ చేస్తున్నాము. పాటలు అయితే వినండి ఎలా ఉందో. నవరాత్రుల్లో అయితే చేస్తారు ఖచ్చితంగా ఈ మొలకల పండుగకి. ఆడపిల్లలు అయితే వాళ్ళు చికెన్ నాన్ వెజ్ ఏం తినకుండా ఆకుకూరలే తిని రొట్టెలే తిని ఈ పండుగకైతే వాళ్ళు చాలా పవిత్రంగా ఉండి చేయాలి ఈ పండుగ. అలా చేస్తేనే అమ్ అమ్మవారు అయితే మె మెచ్చుకొని ఆ మొలకలు ఎంత బాగా మొలుస్తాయంటే చాలా బాగా పెద్దగా మొలుస్తాయి. లేకపోతే చాలా చిన్నగా అయితే వస్తుంది.
अच्छा मार नहीं गया। अच्छा छह बार।
తర్వాత అయితే నెత్తి మీద పెట్టుకున్నవి అయితే అవి మిర్రర్స్ తోటి ఉన్నాయి కదా, దాన్ని పులియగల్ల అంటారు. మొలకలు అయితే దాని మీద పెట్టుకొని అయితే డ్యాన్స్ చేస్తారు. అవి అసలు పడను, కింద అసలు పడదు కూడా. ఎంత స్పీడ్ డ్యాన్స్ చేసినా పడవు. మీరైతే ఈ పాటనైతే ఎంజాయ్ చేయండి.
मार्केट
हाँ सारे होने
फोटो उतरे।
ఊర్లో ఉన్న మగవాళ్ళందరూ అయితే ఒక చోట వచ్చి కూర్చుంటారు. అందరూ అందరు కూర్చున్న తర్వాత లైన్ వైజ్గా కూర్చోవాలి. ఆడపిల్లలు అందరూ వచ్చి అయితే వాళ్ళ రూమాల్లో అయితే తలపాగలో అయితే ఈ మొలకలు అనేది పెట్టాలి. పెడితేనే మీరు మాకు రక్షగా ఉండండి అని అన్నయ్య అని అలా అయితే పెడుతున్నారు. ప్రతి ఒక్కళ్ళు అలా అయితే వాళ్ళ తలపాగలో అయితే ఈ మొలకలు అనేది కుచ్చుకోవాలి. ఆడవాళ్ళకైతే కొంగు దగ్గర కడతారు. చాలా బాగుంటుంది. మా బంజారా సాంప్రదాయాలు అయితే చాలా కొత్తగా వెరైటీగా ఉంటుంది. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా మా ఛానల్ని.